నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పోతేపల్లిలో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. వేకువజామునే భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. బచ్చుపేట శివాలయంలో కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా భక్తులు తెల్లవారుజామున విచ్చేసి భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారికి అభిషేకములు అర్చన చేపట్టారు.
దదత్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదో సభూమిం యత్పదో వృత్వాద్యజద్దశాంగులం పురుష ఏ వేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్పత్యే జానః యదన్నేన తిరోహతి ఏతావానస్య మహిమాదోऽధ్యాయాగుచ్చ పురుషः పాదో.
మొంథా తూపన్ ప్రభావం ఉన్నందున కానూరు గ్రామములోని హై స్కూల్ నందు షెల్టర్ మరియు మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. జి కానూరు, చిన్న కానూరు, వన్నారు కానూరు, సారంగిపాలెం మరియు పెద్ద కానూరు గ్రామములను సందర్శించి గ్రామస్తులకు తగు సూచనలు తెలిపి పునరావాస కేంద్రం వద్దకు తరలి రావాలి అని సూచించారు. తుఫాన్ విపత్తు ఎదుర్కోవడానికి తగు సూచనలు తీసుకోవాలని తెలియచేస్తూ జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు, మాజీ market yard chairman Gopu Satyanarayana, panchayat secretary Srihari, గ్రామ రెవెన్యూ అధికారి Subbaiah Dasa, Peetaramu, Mopidevi Krishnamurthy, field assistant Rajesh, medical సిబ్బంది, సచివాలయం సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నం సర్వజన ఆస్పత్రి superintendent Ashalatha, deputy superintendent Bhanumurthy, R M O నిరంజన్లను కృష్ణాజిల్లా బీసీ సంక్షేమ సంఘం నాయకులు సోమవారం ఘనంగా సత్కరించారు. గతంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు సేకుబోయిన సుబ్రహ్మణ్యం ఎంఆర్ఐ స్కానింగ్ విభాగంలో రోగి రోగికి వ్యత్యాసం చూపిస్తూ ధరలు వసూలు చేయడం, నగదు జమ చేయించుకుని రసీదులు ఇవ్వకపోవడం, బ్లడ్ శాంపిల్ కలెక్షన్కు టోర్నీ కిట్లు వాడకపోవడం వంటి సమస్యలపై డిప్యూటీ సూపరింటెండెంట్, ఆర్ఎంఓలకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. పైన తెలిపిన సమస్యలపై సత్వర చర్యల్లో భాగంగా వెంటనే ఎంఆర్ఐ స్కానింగ్ ధరలు పట్టికను సంబంధిత విభాగం వద్ద ఏర్పాటు చేయడం, నగదు జమకు రసీదులు అందజేయడం, రక్త సేకరణకు టోర్నీ కిట్లను అందజేయడం వంటి చర్యలను సత్వరమే తీసుకుని సమస్యలను పరిష్కరించినందుకు సుబ్రహ్మణ్యం కృతజ్ఞతాపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. సూపరింటెండెంట్, డిప్యూటీ సూపరింటెండెంట్, ఆర్ఎంఓలను పుష్పగుచ్చాలు, దుశాలువాలతో ఘనంగా సత్కరించారు.
ఈ కార్యక్రమంలో జన్ను గోవిందు, భోగిరెడ్డి సుభాని, నిక్కు రాధాకృష్ణ, ధనికొండ చిన్ని, రామరాజు, గోపి, రత్తయ్య తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు. తుఫాన్కు ముందు రాష్ట్ర ప్రభుత్వం పలు జాగ్రత్త చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర టిడిపి ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేద వ్యాస్ చెప్పారు. తుపాన్ హెచ్చరికల నేపథ్యంలో ఆయన గూడూరు మండలంలోని పలు గ్రామాలలో పర్యటించారు. కంకటావ పంచాయతీ కత్తిరెడ్డిపాలెంలో పర్యటించిన ఆయన శిథిలావస్థకు చేరిన వంతెనను చూశారు. కాలువల కట్టలు తెగకుండా పలు చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. అలాగే అంటూ రోగాలు ప్రబలకుండా సక్రమంగా పారిశుద్ధ్య నిర్వహణ జరిపి పంచాయతీలు జాగ్రత్తలు వహించాలన్నారు. మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ సతీమణి మోటమర్రి శ్రీదేవి సేవలు మరువలేమని మాజీ M P, R T C chairman Konakalla Narayanarao అన్నారు. సోమవారం దివంగత మోటమర్రి శ్రీదేవి సంతాప సభ ఈడేపల్లిలో జరిగింది. ఈ సంతాప సభలో R T C chairman Konakalla Narayanarao, D C M S chairman Bandi Ramakrishna, Muslim minority finance corporation director Haseem Baig, నాయకులు కొనకళ్ల బుల్లయ్య, అక్కుమహంతి రాజా, మామిడి మురళీకృష్ణ, టీడీపీ కార్పొరేటర్లు చిత్తజల్లు నాగరాము, అన్నం శ్రీయానంద్, దింటకుర్తి సుధాకర్, తలారి సోమశేఖర్, ఇలియాస్ పాషా, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోనేరు సెంటర్, ఈడేపల్లి వృద్ధాశ్రమాల్లో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముంథా తుఫాన్ ప్రభావంతో జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కృత్తివెన్ను మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ను పరిశీలించి వివిధ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ సమీక్షించారు. అనంతరం కలెక్టర్ బాలాజీ, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు కృత్తివెన్ను మండలంలోని వర్లగొంది తిప్పలో పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు.
మొంథా తుఫానుకు సంబంధించి మనకు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి జిల్లాలో మొత్తం వర్షం ఉంటుంది, చాలా పెద్ద స్థాయిలో వర్షం. రేపు మొంథా తుఫాను తీరం దాటే టైంలో గాలులతో కూడిన బీభత్సమైన వర్షం ఉండే ప్రెడిక్షన్ ఉంది. మాకు వచ్చిన ప్రెడిక్షన్స్ ప్రకారంగా ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది కనుక యాక్చువల్లీ ఆ మొత్తం యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తం చేయడం జరిగింది. మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో అందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతంలో, కాలువగట్టుల్లో, మళ్ళీ ఎస్పెషల్లీ పాత ఇల్లులు, పెంకుటిల్లులు, పూరిల్లులో ఉన్న వాళ్ళందరినీ కూడా గాలులు ఉంటాయి కనుక మళ్ళీ ఏమైనా వాళ్ళకు I mean ఇబ్బంది అవ్వకూడదు అని వాళ్ళందరినీ కూడా రిలీఫ్ సెంటర్స్ కి తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఈ రోజు రిలీఫ్ సెంటర్స్ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అనే దానికి ఎస్పీ గారు నేను పర్యవేక్షిస్తున్నాము. సో ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటి అంటే, దయచేసి ఇది స్కూల్స్ అన్ని దానికి కూడా సెలవు ఇచ్చాం కనుక దయచేసి అందరూ ఇంటి లోపలే ఉండండి. సో దయచేసి బయటకు రావద్దు. మీకు యాక్చువల్లీ పూరిల్లులు, పెంకుటిల్లులు, ఇలాంటి పాత ఇల్లులు అయ్యి వీక్ హౌసెస్ ఏమైనా ఉంటే దయచేసి స్వచ్ఛందంగా రిలీఫ్ సెంటర్స్కి రండి. సో ప్రభుత్వానికి సహకరిస్తే మనము ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎవరికి ఏమి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా మనము ఉండాలి అనే ఉద్దేశంతో పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. ప్రజల సహకారం కూడా కోరుతున్నాము. Thank you.
Montha తుపాను పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డీసీ చైర్మన్ పోతన స్వామి అన్నారు. సోమవారం గూడూరు మండలం తరకటూరు, రాయవరం, పోలవరం, మల్లవోలు గ్రామ పంచాయతీ అధికారులు, కూటమి నాయకులతో సమావేశమై ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. గూడూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో భోజన ఏర్పాట్లను పరిశీలించి భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలో Pedana market yard director Sayana Somaiah, N A Baig, Karuparthi Malli, Pichuka Vijay, Battina Veerababu, Katragadda Satyanarayana, Chinnam Chantibabu, B J P మండల పార్టీ అధ్యక్షుడు కోలపల్లి రజని, మునగాల భాస్కర్, ఎర్రపోతు అయ్యప్ప, కాట్రగడ్డ కేశవ, కిరణ్ అధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తుఫాను ప్రభావిత ప్రాంతాలలో ప్రత్యేక అధికారులను నియమించారు. మోంథా తుఫాను కృష్ణాజిల్లా ప్రత్యేక అధికారిగా ఆమ్రపాలిని నియమించారు. తుఫానుపై సోమవారం కలెక్టర్ కార్యాలయం మినీ కాన్ఫరెన్స్ హాల్లో అధికారులతో తుఫాను ప్రత్యేక అధికారి ఆమ్రపాలి సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం మంగినపూడి బీచ్ వద్ద పరిస్థితిని ప్రత్యేక అధికారి ఆమ్రపాలి పర్యవేక్షించారు. గిలకలదిండిలోని తుఫాను పునరావాస కేంద్రాన్ని ప్రత్యేక అధికారి ఆమ్రపాలి, జాయింట్ కలెక్టర్ నవీన్ తదితరులు పరిశీలించారు. కృష్ణాజిల్లా మచిలీపట్నంకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయి.
పెట్టుకున్నాం మేడం.
ఈ వామిట్స్కి
వామిటింగ్స్ ఉన్నాయి సార్.
అది
వామిక్ అయిన ఇంజెక్షన్స్ ఉన్నాయి సార్. వామిక్ అయింది.
ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయి ఇక్కడ.
ఇవ్వకండి సార్. వా వా- ఇవ్వండి సార్. ఈ పిల్లలకి సిరప్స్ సార్, కాఫ్ వచ్చినా జలుబు చేసిన ఇవి వచ్చి వామిటింగ్స్ అయితే ఇంజెక్షన్స్ ఉన్నాయి సార్. వామిక్ అయిన ఇంజెక్షన్స్ ఉన్నాయి, డైక్లోఫెనాక్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, అన్నీ పెట్టుకున్నాం మేడం. ఉన్నాయి మేడం, ఇదిగోండి మేడం ఉన్నాయి. బీపీ మిషన్ ఉంది.
ఇక్కడ ఈ ఊర్లో ఎంతమంది మీరు ఈ ఊరికి సంబంధించిన వాళ్ళేనా?
నేను వెలింగపాలెం అయినాం సార్.
వెలిగిపాలెం. మీరు ఈ ఊరికి ఇక్కడ ఎంతమంది అమ్మ ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైనా ఉన్నారు డ్యూ డేట్కి వచ్చిన వాళ్ళు?
మధ్యాహ్నం షిఫ్ట్.
నా ఏరియాలో ఇద్దరు ఉన్నారు సార్, తన ఏరియాలో ఒక ఇద్దరు ఉన్నారు.
ఆ, ఇక్కడే ఉన్నారా లేకపోతే ఎక్కడ?
ఇక్కడే ఉన్నారు సార్.
ఎప్పుడు due date?
Last date, delivery date చెప్పు.
Last delivery date ఎప్పుడమ్మా?
వచ్చే నెల.
వచ్చే నెల. జాగ్రత్తగా ఉన్నారా వాళ్ళు?
వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నాం మేడం. మాకు కూడా ఏఎన్సీ ఈ టైంలో ఉంటారు కదా, ప్రతి ఒక్కరిని కూడా ఫోన్ చేసి ఎలా ఉన్నారు ఏంటి అన్ని ఫాలోఅప్ చేస్తున్నాం.
అంటే ఏమైనా కొంచెం బాగానే ఉంది కదా వెదరు, బాగోకపోతే ఏమన్నా అని.
టూ డేస్ నుంచి.
బాగోకపోతే వెళ్ళేది కాదమ్మా. ఒకవేళ ఏదైనా ఉందంటే మరి తొందరగా తీసుకెళ్ళిపోవాలి, ముందే తీసుకెళ్ళిపోవాలి. డయా డయాలసిస్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నారా? డయాలసిస్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు, షుగర్ పేషెంట్ సార్, షుగర్ పేషెంట్
బెడ్ రిడెన్ మంచం మీద ఉంటారు కదా మేడం.
మామూలుగా మచిలీపట్నం వెళ్ళి డయాలసిస్ చేసుకొస్తారు కదా వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
వెళ్తారు సార్. ఒకళ్ళు ఉన్నారు సార్ నా ఏరియాలో.
ఎప్పుడు వాళ్ళు వెళ్ళాల్సిన ట్రీట్మెంట్ డేట్ ఎప్పుడు కనుక్కోండి ఒకసారి.
కనుక్కోండి, ఫోన్ చేయండి.
ఈ టూ త్రీ డేస్లో ఉంటే వాళ్ళు ముందే వెళ్ళేటట్టు చూసుకోండి.
Okay madam.
Okay madam.
एक मिनट, एक मिनट।
కృత్తివెన్ను మండలం నెడమర్రు గ్రామంలో తుఫాన్ కారణంగా ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాలను పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ పరిశీలించి డిపార్ట్మెంట్ వారికి తగిన సూచనలు ఇచ్చారు. టనేల్ కాలవ గట్టును పరిశీలించి భద్రపరచమని అధికారులకు సూచించారు.